ఎలా రాసినా పర్లేదు.
ఎలా రాసినా పర్లేదు కదండి.
తెలుగులో రాసేయండి లేకపోతే.
ఇందులో రాసింది పర్ఫార్మెన్స్.
రీటైల్ ప్రాఫిట్ అండి, ఫస్ట్ బెనిఫిట్ రీటైల్ ప్రాఫిట్. ఇదేంటనంటే 10 నుంచి 20% ఉంటుందండి. 20% అంటే ఎంఆర్పి మీద తగ్గింపు 10 నుంచి 20% ఉంటుంది ఎంఆర్పి మీద తగ్గింపు. ఓకే, రెండోది APB అంటారు. ఇది 5 నుంచి 16% అండి.
అయిపోయింది.
దీన్ని క్యాష్ బ్యాక్
ఓకే అయింది సార్. ఇది కూడా మీకు 3 రోజుల్లో మెసేజ్ వస్తుంది.
అంటారండి. ఇది 5 నుంచి 16%.
మంటారా?
ఇది ఎంఆర్పి మీద తగ్గింపు రేట్ అండి.
అది హాట్ వాటర్, వాటర్, హాట్ వాటర్,
అంటే ప్రతిదానికి ఒక ఎంఆర్పి రేట్ ఉంటుంది కదా, దాని మీద ఇప్పుడు సపోజ్ 120 రూపాయలు ఉందనుకోండి, అది మనకి 90 రూపాయలకో 100కో లేకపోతే 110 రూపాయలకో, అంటే 10 నుంచి 20% తగ్గింపు అయితే వస్తుంది.
వేడి.
సో అది 10% ఉంటుందా, 15, 16, 17 అనేది వస్తువుని బట్టి ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క తగ్గింపు ఉంటుంది అనమాట. అలాగే ఏపీబీ అంటే అక్యుములేటెడ్ పెర్ఫార్మెన్స్ బోనస్, దాన్ని మనం తెలుగులో క్యాష్ బ్యాక్ అని అంటాం. ఇది ఈ 5 to 16 ఏంటనంటే, సపోజ్ మీరు ఎవరైనా కొత్తగా జాయిన్ అయ్యారనుకోండి, వాళ్ళు 0 అంటే వాళ్ళు ఏం వస్తువు డైరెక్ట్ వెంటనే కొనేరు కదా, అంటే 0 పాయింట్లు, అంటే ప్రతి వస్తువుకి కొన్ని పాయింట్లు ఉంటాయి. అట్లాగే 599 పాయింట్ల వరకు మీరు 5%లో ఉంటారు, అంటే ఈ పర్సెంట్లో ఉంటారనమాట, 5%లో. అలాగే 600 నుంచి 2399 వరకు 8%లో ఉంటారండి. అంటే ఇప్పుడు మీకు దగ్గర దగ్గర ఎన్ని పాయింట్లు ఉన్నాయో ఒకసారి యాప్ ఓపెన్ చేయండి చూద్దాం.
ఓపెన్ అవుతుంది సార్.
అది కాదు, సో మీది ఆల్రెడీ లాగిన్లో లేదు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
7396454
7396454.
923.
సర్వర్ ప్రాబ్లమ్, సర్వర్ బిజీ అని వస్తుందండి నాకు.
సర్వర్ బిజీ అని వస్తుంది సార్. ఇది ఐడి పాస్వర్డ్తో ఓపెన్ చేయండి సార్ సార్ది. సరే.
ఏదో పర్సంటేజ్లో ఉన్నారు.
యాప్లు తీసేయమంటారు లేదు, కొన్ని చాలా యాప్లు.
అలా ఏం కాదు, లేదంటే ఈరోజు డబ్బులు పడతాయండి అందరికీ.
దానివల్ల కాదు, సర్వరే ప్రాబ్లం మార్నింగ్ నుంచి. అందరికీ ఈరోజు పడ్డాయి డబ్బులు, దానివల్ల ప్రాబ్లం.
అదే సర్వర్ ప్రాబ్లం ఉండదు.
అయితే 2400 నుంచి 5499 పాయింట్ల వరకు 12% ఇస్తాడండి.
రెండో తారీఖు వచ్చి ఎంత పడుతుందండి
అలాగే
ఇది క్యాష్ అని మీరు చెప్పేది లేకపోతే పాయింట్ పీవీ?
పాయింట్లు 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 పీవీ. అలాగే 5500 పాయింట్ల నుంచి మనకి ఎంతైనా సరే 16% అండి. ఓకే,
రాసాను సార్. ఇక్కడ పీవీసీ పాయింట్ పర్సంటేజ్
ఇది పర్సంటేజ్ అండి. ఇది పర్సంటేజ్ తెలుస్తుంది.
పర్సంటేజ్ అదే.
ఇవన్నీ కూడా పీవీలు అనమాట.
అవునండి, అవును.
ఇవన్నీ కూడా పీవీలు ఇవన్నీ కూడా.
అవును
అయితే సపోజ్ మీరు ఒక 100 పాయింట్లు కొన్నారనుకోండి స్టార్టింగ్లో, 100 పాయింట్లు ఇంటూ 18 ఇంటూ స్టార్టింగ్లో ఉన్నారు 5% వేద్దాం, ఎంత వచ్చింది అంటే
అవును అవును అవును. ఈ 18 ఏంటి సార్ ఇది?
18 అనేది బీవీ అంటారు. అంటే డబ్బుల్లోకి పాయింట్లని డబ్బుల్లోకి మార్చే పద్ధతి అనమాట.
డబ్బులు మార్చారు. ఓకే ఓకే.
ఇప్పుడు 100 ఇంటూ 18 ఇంటూ 5% 90 రూపాయలు వస్తుందండి.
అన్నింటికి పెట్టావు స్నానం చేయడానికే తగ్గించు, మరగడానికి లేట్ అవుతుంది.
అంటే స్టార్టింగ్లో క్యాష్ బ్యాక్ ఎంత వస్తుంది?
100 వస్తుంది.
90 రూపాయలు వస్తుంది. అదే ఇప్పుడు
కదా ఏడ్చిందంటే
8%లో ఉన్నారనుకోండి,
నీ అమ్మ కొడుకు కూడా ఎక్కడికి వెళ్ళాడో తెలియదు అంట.
144 రూపాయలు వస్తుంది. 8% అయితే 144 రూపాయలు వస్తుంది.
అలా
అదే 12% అనుకోండి, వస్తువు మారట్లేదు, డబ్బులు మారట్లా, కానీ మీ పర్సంటేజ్ పెరగడం వల్ల 12% అయితే 216 రూపాయలు వస్తుందండి.
ఎక్కడ బయలుదేరే బెల్లాల షాపు బెల్ తెచ్చేసుకున్నారు.
అదే 16% అనుకోండి,
ఇయ్యేనా? ఎందుకు అడుగుతుంది మీ అమ్మ
16% అయితే కనుక 288 రూపాయలు వస్తుందండి.
మొలకలేంటి అసలు?
ఇది మీ బ్యాంక్ అకౌంట్లో పడేది అనమాట.
నువ్వు వెనక ఎలాగంటే డబ్బులు వస్తుంది, ఎలాగుంటుందో డబ్బులు వస్తుంది.
ఓకేనా సార్? అలాగే
సర్లేండి, నేను చెప్పిన చెప్తావా?
ఏ అనే ఒక బెనిఫిట్ ఉంది. ఏ
నీకు లేవేంటి? మీకు ఉండే కదా.
ఇది ఇంకా చాలా ఉన్నాయి మనకి.
నాకుందో నాకు తెలియదు.
ఈ ఏ అనే బెనిఫిట్ ఏంటనంటే 2వ తారీఖు నుంచి 18వ తారీఖు లోపు మినిమం 1000 రూపాయలు వస్తువులు కొన్నారనుకోండి, అంటే
నేనేదో చెత్త చదవను ఆయన ఫేస్కి నేను చూడలేదు చూడలేదు నువ్వు అవట్లేదండి.
ఒక 100 రూపాయలు అంటే 10% ఫ్రీ ప్రోడక్ట్ ఇస్తారండి.
సర్వర్ ఎర్రర్ అని వస్తుంది సార్.
వింటున్నారండి? 1000 రూపాయలు కొనాలి మనం కొనుగోలుపై.
చేతిలో పట్టుకుంటుంది. ఆ బాటిల్ ఎవరైనా పెట్టుకోవాలి అక్కడైతే మడతలు కానీ అయిపోద్ది ఒక 10 రోజులు అలా.
ఎన్ని రోజులు పోతాయి?
కొనుగోలుపై ఫ్రీ ప్రోడక్ట్ 10% ఇస్తాడండి.
హలో. ఆ,
అలాగే బి,
ఏం చేస్తున్నావు? మళ్ళీ చేస్తాను.
మీటింగ్లో
మీ కొంచెం మీటింగ్లో మళ్ళీ చేస్తానా?
బాగుందా?
ఆ,
అలాగే 2వ తారీఖు నుంచి 14వ తారీఖు లోపు 100 పాయింట్ల చొప్పున 4 నెలలు కొన్నారనుకోండి. 100 పాయింట్ల చొప్పున 4 నెలలు కొంటే 5వ నెలలో
4
మునిగిపోయినాయి కదా.
2515 రూపాయలు కానీ,
బాగుపోయినా బాగానే వచ్చింది.
లేదనంటే ఎంఆర్పి మీకు సుమారుగా 3000 రూపాయలు కానీ ఉంటుంది. ఇది మనకి
నేనేం చీరలు తెచ్చుకుంటున్నాను దగ్గరికి.
ఫ్రీ అన్నమాట. మీకు నచ్చిన ప్రోడక్ట్ ఇస్తారు,
అంటే చీరలు కొంటావా? సెలవుల్లో వచ్చే పండగలో వచ్చే
బీచెస్కి వెళ్ళాలి కదా.
వచ్చే
నచ్చిన ప్రోడక్ట్ ఇస్తారనమాట.
చిన్నానికి పాప
ఓకేనండి.
14 లోపల కొనాలంటే
2 నుంచి 14 లోపల 100 పాయింట్లు చొప్పున
2 నెలలు అవుతుందా?
2 నెలలు
4 నెలలు కొనాలి.
ఆ,
కార్తీక మాసంలో.
4 నెలలు కొంటే 5వ నెలలో మనకి 2500 కానీ 3000 రూపాయల సరుకులు కానీ ఫ్రీగా ఇస్తారు, నచ్చిన వస్తువు ఇస్తారనమాట.
కొంటారా? మాట్లాడుకుంటున్నారా?
అయితే
రూపాయలు ఇంకేముంటాయి?
కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు మొదటి నెలలో 600 పాయింట్లు అక్కర్లా
అది
మాట్లాడిన
8%కి. 300 పాయింట్లు ఒకే నెలలో జరిగితే మీది కానీ మీ టీంది కానీ జరిగితే ఒకేసారి మీకు 8% అలా మీకు మీరు 8%కి వచ్చారు.
ఆ,
మీరు 8%కి వచ్చారు కాబట్టి మీకు 750 రూపాయలు ఓచర్ వచ్చింది.
లోటాలో
ఉమ్,
సార్ మీరు కాకినాడ వచ్చినప్పుడు ఒక చిన్న పూలమాల సత్కారం జరిగింది కదా, అలాగే మీరు కాకినాడలో కానీ రాజమండ్రిలో కానీ మీటింగ్కి వస్తే మీకు కూడా ఒక చిన్న సన్మానం చేసుకుంటాం. ఎందుకనంటే ఫాస్ట్ అట్ 8% అని మీరు దాన్ని కంప్లీట్ చేసుకున్నారు.
ఉమ్.
ఒక చిన్న సన్మానం చేసుకునే భాగ్యం ఇవ్వండి సార్ మాకు.
<laughs>
రావాలి కదా.
ఆ,
ఎవరు చేస్తారు సార్ బయట?
ఉమ్.
బయట సొసైటీలో ఎవరు చేస్తారు? కూరగాయలు అంటే కిరాణా సరుకులు కొనుక్కుంటే మీకు సన్మానం ఎవరు చేస్తారు సార్? మన కంపెనీ చేస్తుంది సార్.
ఆ.
కాబట్టి రండి ఒకసారి సరదాగా.
సామాన్లన్నీ కొనేసి సిగరెట్ ఇవ్వండి అంటే 6 రూపాయలు వేస్తాడండి.
తర్వాత మూడో బెనిఫిట్ ఏంటనంటే డైరెక్టర్ బోనస్ అండి. ఇది 15% ఉంటుందండి. 15% ఎలాగా అనంటే డైరెక్టర్ బోనస్, సపోజు మీరు సార్ ఇది మన కంపెనీ ఏంటనంటే ఒక 6 వ్యక్తులకి మెంబర్షిప్ ఇవ్వండి మీకులాగా ఉచితంగా అని చెప్తుందండి. సో ఆరుగురే ఇవ్వాలా ఇంకా ఎక్కువ ఇచ్చుకోవాలని అంటే మన ఇష్టం, ఎక్కువ ఇచ్చుకోవచ్చు. కానీ కంపెనీ లెక్క ప్రకారం మాత్రం ఒక 6గురికి ఇస్తే చాలండి కంపెనీ లెక్క ప్రకారం. అయితే ఇప్పుడు మీకు మీరు స్టార్టింగ్లో అంటే ఒక 500 600 పాయింట్లు మీరైతే 8% అంటే ఈ మధ్యలో ఉన్నారు మీరు. ఈ మధ్యలో ఉన్నారు కాబట్టి మీకు 8%కి వచ్చి
8% కాదు సార్, దాటేసారు 8%.
ఉన్నారు, 8 to 12లో ఉండి ఉంటారు బహుశా.
చాలా
ఈ పర్సంటేజ్లో ఉన్నారు సార్ మీరు. అంటే 2400కి 5500కి మధ్యలో ఉన్నారు మీరు.
మధ్యలో ఉన్నారండి.
అయితే 5500 కంప్లీట్ చేసుకుని అంటే 16%లో ఉండి మీ టీం ద్వారా మీరు ఒక్కలే కాదు, మీరు నెలకెంత కొనుక్కుంటారు? ఓ 40 పాయింట్లు అంటే ఒక 1500, 1600, లేకపోతే ఒక 2000 లేదా 3000 100 పాయింట్లు చొప్పున కొనుక్కుంటూ వీళ్ళందరి ద్వారా ఓ 2000 పాయింట్లు వచ్చినాయి అనుకోండి, 2000 పాయింట్లు వచ్చినాయి అనుకోండి, మీది ప్లస్ అందరిది కలిపి 2001 పాయింట్లు వచ్చినాయి అనుకోండి, అప్పుడు మీకు డైరెక్టర్ బోనస్ ఇస్తారు. కనీసం 3500 నుంచి 25,000 వరకు ఉంటుందండి. ఇక్కడ నుంచి మీకు ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది, డబ్బులు రావడం స్టార్ట్ అవుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మీరు ఏం చేయాలనంటే కేవలం మీరు మాత్రమే కొనుక్కోవడం కాకుండా మీకు తెలిసిన వాళ్ళతో కూడా వాళ్ళకి ఫ్రీగా మెంబర్షిప్ ఇచ్చి వాళ్ళని కొనుక్కోమని సలహా ఇవ్వాలి. అలాగని మీరు వాళ్ళ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా? తీసుకోవట్లా. మెంబర్షిప్ ఇస్తున్నారు, షాప్కి వెళ్ళి కొనుక్కోమంటున్నారు. వాళ్ళు కొనుక్కున్న దాని మీద మీకు పాయింట్లు వస్తాయి. ఆ పాయింట్లు కనుక 2000 పాయింట్లు దాటినాయా మీ బ్యాంక్ అకౌంట్లో సుమారు ఒక 3500 వేస్తుందండి కంపెనీ. ఇది ఎవరికైనా వేస్తుందండి, మీకే కాదు. అలాగే నాలుగో బెనిఫిట్ ఏంటనంటే team building bonus.
Mani.
Team building bonus అని అంటే ఏంటనంటే మీరు మాత్రమే కాకుండా కొంతమంది జనాన్ని పోగేస్తున్నాం కదా, దాన్నే టీం అంటామండి. ఆ టీం ద్వారా వచ్చేటటువంటి ఇన్కమ్ని టీం బోనస్ అని అంటాం. ఏంటి అని అంటే కేవలం 2000 మాత్రమే కాకుండా, సార్ అర్థం చేసుకోండి, కేవలం 2000 మాత్రమే కాకుండా ఇంకొక అదనంగా ఇంకొక 600 పాయింట్లు ఎక్స్ట్రా వస్తాయి. టోటల్గా ఎంత అవుతుంది? 2600 అవుతుంది. ఏమండి? అంటే మామూలుగా 2000 వస్తే చాలు, కానీ అదనంగా ఇంకొక 600 పాయింట్లు టీం ద్వారా కనుక చేస్తే మనకి 2600 అవుతుంది. టీమ్ బిల్డింగ్ బోనస్ ఇంకొక 2% ఇస్తాడు సార్ ఎక్స్ట్రా.
అంటే ఇప్పుడు 2% కానీ మనకు వచ్చే ఇన్కమ్ ఎంత ఉంటుందో తెలుసా అండి? ఇందాక 3500 అన్నాను కదా, అది సుమారు 5500 6000కి వెళ్ళిపోద్దండి.
ఎవరు వస్తున్నారు?
అంటే 2600 పాయింట్లు కనుక మన టీం ద్వారా బిజినెస్ జరిగితే మీకు సుమారు 6500 రూపాయలు మీ అకౌంట్లో పడతాయండి.
పడతారు నా కూతురు కంట నాకు కాకపోతే ఫోన్ చేస్తాను.
హ్యాపీయే కదా సార్? పోనీ మీరేమన్నా అంటే డబ్బులు ఖర్చు పెడుతున్నారా అంటే ఇంట్లో కావాల్సిన సరుకులు కొనుక్కుంటున్నాం.
ఇప్పుడు అందరూ అందరూ వెనక్కి వెళ్ళిపోతాను.
పోనీ ఆ సరుకు ఏమన్నా చెడ్డదా అని అంటే ఆరోగ్యకరమైంది, మంచిది, హ్యాపీ.
నా జాకెట్లు ఊర్లో ఉన్నాయి.
అలాగే
ఎందుకంటే రాత్రి కంటాను
ఐదో ఇన్కమ్ ఏంటనంటే ఇప్పుడు ఈ ఆరుగురిలోను దగ్గర దగ్గర ఒక్కొక్కరికి అంటే మీకు 5000 పాయింట్లు దాటినాయి అని అంటే దాని అర్థం ఏంటి? ఇందులో ఎవరో ఒకరు కొంచెం సిన్సియర్గా పనిచేస్తున్నారనే కదా. సపోజు ఈ వ్యక్తి పనిచేస్తున్నాడు అనుకుందాం, లేదా ఈ వ్యక్తి పనిచేస్తున్నాడు, ఎవరో ఒకరు, నేను ఈ వ్యక్తి పనిచేస్తున్నాడు అని అనుకుందాం.
చదువుకోమని చెప్తాను.
అంటే మనం పనిచేస్తున్నాము.
మరి ఫోన్ చేశారా?
ఇప్పుడు నేనేం చేశానని అంటే అండి, చలం గారికి బిజినెస్ గురించి చెప్పాను. సార్కి దీని మీద ఒక మంచి అవగాహన వచ్చింది, ఇది మనం మంచి లైఫ్ ఇస్తుంది అని అనుకున్నారు. సారు సిన్సియర్గా చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే సార్ ఏం చేశారు, నేను సార్ని ఒక మంచి లీడర్గా తయారు చేస్తే సారు మేడం గారిని ఒక మంచి లీడర్గా తయారు చేశారు. సో ఇప్పుడు సుజాత గారు పనిచేయడం ద్వారా సార్ టీము మంచి యాక్టివ్గా పనిచేస్తుంది. ఇప్పుడు సుజాత గారి టీంలో ఎవరు ఉన్నారు? మీరున్నారు.
అవును.
సో ఇప్పుడు మీరు పనిచేశారనుకోండి, అప్పుడు మీకు డబ్బులు వస్తాయి, మీ పైన ఉన్న వాళ్ళకి కూడా డబ్బులు వస్తాయి. అంటే మీరు అడగొచ్చు, సార్ నేను కష్టపడి పనిచేస్తున్నా, చలం గారికి ఎందుకు డబ్బులు రావాలి, నాకెందుకు డబ్బులు రావాలి అంటే అని మీకు అనుమానం రావచ్చు. మీరు పనిచేయడం వల్ల నాకు డబ్బులు రావండి. మీరు పనిచేయడం వల్ల పాయింట్లు అయితే యాడ్ అవుతాయి, కానీ నాకు డబ్బులు రావు. నాకెప్పుడు డబ్బులు వస్తాయనంటే నేను చేయాల్సిన పని కూడా నేను చెయ్యాలి. ఏంటనంటే మిగిలినటువంటి సైడ్ లైన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా నేను యాక్టివేట్ చేసుకోవాలి, అప్పుడే నాకు డబ్బులు వస్తాయి. అంటే నా అంతట అంటే మీరు కష్టపడి పనిచేయడం వల్ల అయితే నాకు డబ్బులు రావు, సార్కి కానీ మేడం గారికి కానీ ఎవరికి డబ్బులు రావు పైన ఉన్న వాళ్ళకి. ఎప్పుడు డబ్బులు వస్తాయనంటే మీరు చేసే పనికి నేను కూడా ఎంతో కొంత పని చేయాలి, అప్పుడే డబ్బులు వస్తాయి నాకు. కాబట్టి ఏంటనంటే ఇప్పుడు ఇతను యాక్టివ్గా పనిచేశాడు, పనిచేస్తే కంపెనీ ఏం చేస్తుందనంటే కంపెనీ ఫారెన్ ట్రిప్ వెళ్ళడానికి ట్రావెల్ ఫండ్ ఇస్తుంది, 3% ఇస్తుందండి.
మనకు వచ్చింది ఇది.
ఓకే, దీంతో పాటు ఓకే వీళ్ళందరి దగ్గర నుంచి ట్రావెల్ ఫండ్ రావాలని అంటే ఇతను కూడా ఒక లీడర్ అవ్వాలండి. ఇప్పుడు మీరు ఒక లీడర్ అయ్యారు కదా, అంటే 16%కి వచ్చారు. అలాగే వీళ్ళందరి ద్వారా 2000 పాయింట్లు తీసుకొస్తున్నారు కదండి. అలాగే ఇతను కూడా లీడర్ అవ్వాలి. ఇతను కూడా లీడర్ అయ్యి వీళ్ళందరి దగ్గర నుంచి ఓ 1800 పాయింట్లు కనుక తీసుకురాగలిగితే వీళ్ళందరివి కలిపి ఇతనేమో 2000, వీళ్ళేమో 1800 తీసుకురాగలిగితే, అంటే ఇప్పుడు మీరు పనిచేశారనుకోండి, నేను ఈ సైడ్ వాల్యూమ్ చేసుకోవాలి ఖచ్చితంగా, చేస్తేనే డబ్బులు, లేకపోతే రావు. సో ఇప్పుడు ఎవరు కష్టపడితే వాళ్ళకే డబ్బులు, ఉచితంగా అయితే అంటే కష్టపడకుండా ఇందులో అయితే డబ్బులు రావండి. ఎప్పటి వరకు? ఒక స్టేజ్కి వచ్చే వరకు కంపల్సరీ కష్టపడాల్సిందే. సో ఇప్పుడు ఇతను 2000 పాయింట్లు తెచ్చుకుని సైడ్ వాల్యూమ్ కనుక 1800 తెచ్చుకుంటే అంటే ఈ మిగిలిన వాళ్ళ దగ్గర నుంచి ట్రావెల్ ఫండ్ ఇస్తుందండి. అలాగే ఇతను 2000 కాకుండా 5625 పాయింట్లు కనుక, అంటే కొంచెం ఒక 6000 పాయింట్లు కనుక తెచ్చుకున్నాడు అనుకోండి, అప్పుడు ఇన్కమ్ బాగా పెరుగుతుందండి. ఎంత పెరుగుతుంది అని అంటే ఆరో ఇన్కమ్ వస్తుంది, లీడర్షిప్ ఓవర్ రైడింగ్ బోనస్ అని అంటారు. ఇది 18% వస్తుందండి. ఎంత అనంటే మామూలుగా డబ్బుల రూపంలో చెప్పుకుంటే సపోజ్ మీకు
వస్తున్నానమ్మా, వస్తున్నాను.
ఒక 20,000 వస్తుంది అనుకోండి,
మర్చిపోయి ఇస్తున్నట్టున్నాడు.
40 నుంచి 60,000 వరకు వస్తుందండి. ఓకే, మామూలుగా 10,000 వస్తుంది అనుకోండి, 20 నుంచి 40,000 వరకు వస్తుందండి.
ఆఫీస్ కాల్ అడుగుతుంది. అమ్మా ఎవరండి?
అంటే లీడర్షిప్ బోనస్ అనేది మీ అమౌంట్ డబుల్ త్రిబుల్ అయిపోద్దండి. అంత అద్భుతమైనటువంటి బిజినెస్ అన్నమాట ఇది. సో నెక్స్ట్ ఏంటనంటే ఏడో ఇన్కము
చెప్పేసాను. ఫోటో తీయాలని చెప్పేసాను. సైడ్లో దిగిపోతున్నారు సార్.
కార్ ఫండ్ అండి. మీరు ఒకళ్ళని కాదు కానీ ముగ్గురు వ్యక్తుల్ని కనుక లీడర్స్గా తయారు చేస్తే మీకు కార్ ఫండ్ 5% ఇస్తారండి. అలాగా 6 లక్షల నుంచి 1,70,00,000, 2 కోట్లు విలువ చేసే కార్లు మన కంపెనీ గిఫ్ట్గా ఇచ్చిందండి. మన వైజాగ్లోను, అలాగే రాజమండ్రిలోను, అలాగే కాకినాడలోను 6 లక్షల నుంచి 70 లక్షలు విలువ చేసే కార్లు ఉన్నాయండి. మన కంపెనీ ఫ్రీగా ఇచ్చినటువంటి కార్లు. అంటే 5% అనేది తక్కువే, కానీ చాలా పెద్ద 70 లక్షల కారు ఫ్రీగా ఇవ్వడం అంటే మాట్లాడండి. వైజాగ్లో మన సాహు గారికి 70 లక్షల కారు ఫ్రీగా ఇచ్చారండి. ఓకే, అంటే ఆయన టీమ్ సైజు మరి చాలా ఎక్కువగా ఉందండి. దగ్గర దగ్గర 6 లక్షలు 10 లక్షల మంది జనాలు ఉన్నారు. కానీ ఆయన చెప్పింది ఎంతమందికి తిప్పి తిప్పి కొడితే ఒక 500 మందికి చెప్పుంటాడేమో డైరెక్ట్గానే. కానీ 6 లక్షల మంది వచ్చారు ఆయన టీంలో. నేను ఎంతమందికి చెప్పా? తిప్పి తిప్పి కొడితే ఒక 50 మందికి చెప్పుంటానండి. కానీ నా టీంలో 3000 మంది ఉన్నారు. ఎవరెవరు వచ్చారు? ఎందుకు మీరే ఉన్నారు, మీరు నాకు డైరెక్ట్గా పరిచయం కాదు కదా, ఎవరి ద్వారానా పరిచయం అయ్యారు.
అవునండి.
అలా టీం వస్తుందండి. ఇప్పుడు మీరు ఎవరికన్నా ఒకరికి చెప్పారనుకోండి, వాళ్ళ ద్వారా వచ్చే టీము మీకు యాడ్ అయిపోద్ది అట్లనమాట. అలాగే నెక్స్ట్ హౌస్ ఫండ్ అండి. ఇది 3% ఇస్తుందండి. అయితే ముగ్గురిని లీడర్స్గా తయారు చేశారు కదా, మిగిలిన ముగ్గురును కూడా లీడర్స్గా తయారు చేసేయాలి.
ఎనిమిది అవుతుంది.
ముగ్గురును కూడా లీడర్గా తయారు చేస్తే మీకు 3% హౌస్ ఫండ్ ఇస్తుంది.
8.
ఓకే, అలాగే మరి ఇల్లు కట్టుకోవడానికి కిరాణా కొట్టుడు ఎవడన్నా డబ్బులు ఇస్తాడా మనకి?
అది ఆపే, వీడియో ఆపే.
అది అంటే అది ప్లాన్ కదా!
మన షాప్ ఇస్తుందండి, మన షాప్ ఇస్తుంది. ఇల్లు కట్టుకోవడానికి కిరాణా కొట్టోడు మనకి ఎవడు కూడా డబ్బులు ఇవ్వడు. బట్ మన కిరాణా కొట్టు, మన షాప్, మన Vestige కిరాణా కొట్టు.
మీరు ఇస్తున్నారా? మీరు ఇస్తున్నారా ఎవరికైనా డబ్బులు?
<laughs> సో మనకి ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇస్తుంది, కారు కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తుంది, ఫారెన్ ట్రిప్ సరదాగా జాలీగా తిరగడానికి డబ్బులు ఇస్తుంది.
ఇల్లు కట్టడానికి డబ్బులు ఇస్తున్నారా?
అలాగే మరో ఇద్దరు వ్యక్తుల్ని కనుక మంచి లీడర్గా తయారు చేస్తే ఇంకో ఇద్దరిని మీకు 9వ ఇన్కమ్
ఎంతసేపు
పాలు తీయాలని నేను కావాలి.
ఇస్తుందండి.
ఏది పాలు తీయాల్సి పొలం ఉంటే
ఎలైట్ బోనస్ అని అంటాం.
సరే పొలం కింద
2% ఇస్తుంది, 2 లక్షల వరకు ఇస్తుందండి.
అదే తోటలో
2% అంటే తక్కువేం
చీకటి
అక్కడ ఉంటాయండి లైటింగ్లు ఉంటాయి.
కాదండి, 2 లక్షల వరకు వస్తుంది మనకి. సో ఈ
లైటింగ్ ఉంటుంది.
ఈ నుంచి అయిపోయిందా?
9 కూడా మన బిజినెస్లో వచ్చే 9 రకాల ఆదాయాలు.
లైటింగ్ ఉంటుందండి. కరెంట్ ఉందా?
కానీ
కరెంట్ తోటలో
కస్టమర్గా ఉంటే ఈ 4 రకాల బెనిఫిట్స్ వస్తాయండి కస్టమర్గా ఉంటే.
ఆ ఇల్లు ఎక్కడండి?
లేదు బిజినెస్ మనకు కొంచెం యాక్టివ్గా పనిచేస్తే ఈ మిగిలిన
అవతల. ఇది మా నాన్న తర్వాత అవుతుంది చిన్న వెంకటేశ్వర చిన్న వీళ్ళది కూడా అవతల.
మొత్తం 1 2 3 4 5 6 7, ఈ 7 రకాల బెనిఫిట్స్ కూడా మనకు వస్తాయండి. ఇది సింపుల్గా బిజినెస్ ప్లాన్ అండి.
హలో.